కాంట్రాక్టు కార్మికుల తొలగింపును వ్యతిరేకిస్తూ Vizag Steel Plant కార్మికులు ఆందోళనకు దిగారు. అడ్మిన్ బిల్డింగ్ వద్ద Steel Plant పోరాట కమిటీ కార్మిక సంఘాల నేతలు నిరసన వ్యక్తం చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న 4000 మందిని తొలగించడాన్ని వ్యతిరేకిస్తున్నామన్నారు. కాంట్రాక్ట్ కార్మికులను తొలగించే ప్రక్రియను వెంటనే నిలిపివేయాలని పోరాట కమిటీ సభ్యులు డిమాండ్ చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలని నినాదాలు చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో 4000 మంది కాంట్రాక్టు కార్మికులను తొలగించింది యాజమాన్యం. విశాఖ స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేస్తామని ఒకవైపు చెబుతూనే మరొకవైపు కాంట్రాక్టు కార్మికులను తొలగించడంపై కార్మికుల్లో ఆందోళన నెలకొంది. కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధమవుతున్నట్లు కనిపిస్తోందని కార్మిక సంఘాలు మండిపడుతున్నాయి. అయితే ఉత్పత్తి తగ్గిపోయినందుకు కార్మికుల సంఖ్యను తగ్గిస్తున్నామని యాజమాన్యం చెబుతోంది. యాజమాన్యం ప్రైవేటీకరణ దిశగా ప్రయత్నాలు చేస్తోందని కార్మిక సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అడ్మిన్ బిల్డింగ్ వద్ద ప్లాంట్ పోరాట కమిటీ కార్మిక సంఘాల నేతలు నిరసన వ్యక్తం చేశారు.
పూర్తి స్థాయి ఉత్పత్తి తీయాలి.
కాంట్రాక్టు కార్మికుల తొలగింపును వ్యతిరేకిస్తూ Vizag Steel Plant కార్మికులు ఆందోళనకు దిగారు. అడ్మిన్ బిల్డింగ్ వద్ద Steel Plant పోరాట కమిటీ కార్మిక సంఘాల నేతలు నిరసన వ్యక్తం చేశారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్, ప్రస్తుతం Vizag Steel Plant దగ్గర పరిస్థితి ఎలా ఉంది?
Yeah, thank you Sridevi. Visakha steel plant admin building దగ్గర అయితే గందరగోళ వాతావరణం అయితే కనబడుతుంది. 4000 పైగా కార్మికుల్ని తొలగిస్తామంటూ కూడా ఏదైతే తెలిసిన నేపథ్యంలో పోరాట కమిటీ నాయకులైతే ధర్నా చేసే పరిస్థితి కనబడుతుంది. ఏదైతే Steel Plant విషయంలో కూడా గత కొద్ది రోజుల నుంచి ప్రైవేటీకరణ ఆపాలి అంటూ కూడా Steel Plant వద్ద ఏదైతే ధర్నాలు జరిగిన నేపథ్యంలో కూడా Steel Plant లో ఉత్పత్తి తగ్గిందంటూ కూడా 4000 ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు 4000 కార్మికులను అయితే తొలగిస్తామంటూ కూడా ఏదైతే నోటీసులు వచ్చిన నేపథ్యంలో కూడా పూర్తిగా ఈ రోజు అడ్మిన్ బిల్డింగ్ దగ్గర అయితే పోరాట కమిటీ నాయకులు అయితే పోరాటం చేసే పరిస్థితి కనబడుతుంది. ఇట్లాంటి Steel Plant ని కావాలని నష్టాల్లోకి గత 3 సంవత్సరాల నుంచి Steel Plant నష్టాల్లోకి తొలగించారంటూ కూడా పూర్తిగా పోరాట కమిటీ అయితే అక్కడ ఉద్యమం ధర్నా చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అయితే ప్రశ్నించే పరిస్థితి కనబడుతుంది శ్రీదేవి. మొత్తానికి 4000 పైగా కార్మికులైతే రోడ్లపై అయితే అడ్మిన్ బిల్డింగ్ అయితే గందరగోళ వాతావరణం కనబడుతుంది. మా పరిస్థితి ఏంటి అంటూ కూడా వాళ్ళైతే ఈ యొక్క Steel Plant వద్ద అయితే కూర్చొని బైఠాయించి కూడా చాలా వరకు ధర్నా చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే Steel Plant ఏదైతే 21,000 టన్నుల ఉత్పత్తి ఏదైతే Steel Plant ఉందో 4,500 ఉత్పత్తికి తగ్గించే పరిస్థితి కనబడుతుంది. కావాలనే Steel Plant ని లాభాల్లో నుంచి నష్టాల్లోకి తీసుకువెళ్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్ర ఉన్నదంటూ కూడా పోరాట కమిటీ నాయకులైతే ధర్నా చేసే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే Steel Plant లాభాల్లోంచి నష్టాల్లోకి గత 3 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కుట్రతోటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన నేపథ్యంలో కూడా పనిచేస్తున్న కార్మికులు పొట్ట కొడుతున్నారంటూ కూడా పూర్తిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై అయితే విరుచుకుపడే పరిస్థితి కనబడుతుంది. అడ్మిన్ బిల్డింగ్ వద్ద అయితే 4000 పైగా కార్మికులందరూ కూడా ధర్నాలు చేసే పరిస్థితి కనబడుతుంది. మా పరిస్థితి ఏంటి అంటూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అయితే ప్రశ్నించే పరిస్థితి కనబడుతుంది. అయితే పోరాట కమిటీ నాయకులైతే ఇంకా సాయంకాలం లోపు కూడా ఇంకా పోరాటం అనేది కూడా ఇంకా బలపడతారు అంటూ కూడా తెలుస్తుంది. అయితే ఏదైతే ఒక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే నిర్ణయాలు తీసుకున్న ఆ నిర్ణయాలు మళ్ళీ వెనక్కి తీసుకోవాలంటూ కూడా పూర్తిగా అడ్మిన్ బిల్డింగ్ దగ్గర అయితే ధర్నా చేసే పరిస్థితి కనబడుతుంది. ఏదైతే Steel Plant లో జరుగుతున్న అన్యాయాలు అయితే చాలా వరకు కేంద్రం అయితే చాలా వరకు Steel Plant పై ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాటపై నిలబడలేదు. రాష్ట్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల సమయంలో కార్మికులందరికీ ఏ మాట ఇచ్చిందో ఆ మాట పరంగా నిల్చోకుండా ఈ రోజు 4000 కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించడానికి అయితే సిద్ధమైనట్టు ఏదైతే తెలిసిన నేపథ్యంలో ఇట్లాంటి మోసాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు Steel Plant కార్మికులకి, నిర్వాసికులకి ఎంత మోసం చేస్తున్నారంటూ కూడా అడ్మిన్ బిల్డింగ్ అయితే పూర్తిగా ధర్నా చేసే పరిస్థితి అయితే కనబడుతుంది. Sridevi.
Right Pradeep, thank you.